నమస్తే అండి, నా పేరు వెంకటబాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీకు మీ ముందుకైతే XUV 500 W6 variant అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంది కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA XUV 500 W6 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండికి 4 టైర్లు కూడా 2015లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే టైర్లు కూడా రీప్లేస్ అయితే చేయలేదు. టైర్ పర్సెంట్ అయితే కొద్దిగా అయితే వీక్ ఉంది. రైట్, ఇంకా వెహికల్ కండిషన్గా పరంగా చూస్తే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. Pearl white colour, bumper to bumper original colour అండి. ఒక్కసారి అయితే మీకు చూపిస్తాను, తర్వాత దీని ప్రైస్ ఎంత అన్న కూడా చెప్తాను, చూడండి. పరల్ వైట్ కలర్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 2015 నాలుగో నెల బండి అండి. 2015లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయండి. టైర్ కండిషన్ అయితే అంత క్లియర్గా లేదు, ప్రజెంట్గా అయితే నడుస్తలే కానీ ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే వేయించుకున్నారు. సార్ చూసుకోవచ్చండి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీకు కావాలంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. 51,699 కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ ఇంత మట్టుకి చాలా నీట్గా అయితే యూజ్ చేశారు. ఫస్ట్ ఓనర్ కార్ ఇది. ఎక్కడ కూడా రస్టింగ్ ప్రాబ్లం అయితే ఏం లేదండి, క్లియర్గా ఉంది. మామూలుగా XUV 500 అయితే రస్టింగ్ ప్రాబ్లం ఉంటుంది, కాకపోతే ఈ బండికి అయితే ఏమీ లేదు. అన్నీ కూడా 2015లో వచ్చినటువంటి గ్లాసులే అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు.
ఈ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే కలం టచింగ్ అంటారు దీన్ని, అది చేయించారు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇంకా చూసుకోవచ్చండి, బాడీ పరంగా ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. బాగా అడుగులు చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా బాడీ పరంగా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా ఓపెన్ గారు, ఓపెన్ గారు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూస్తాను చూడండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, స్కెచ్ మార్క్స్తో సహా ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి, ఇది 2015లో వచ్చినటువంటిది అండి. లాక్స్ కూడా ఇంత మట్టుకు ఓపెన్ చేయలేదు, ఒరిజినల్గా కంపెనీ లేబుల్స్తో సహా స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. 2015లో వచ్చినటువంటి ఇవి, ఇప్పటి వరకు అయితే ఎటువంటి రీప్లేస్ అయితే ఏమీ లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చండి, ఒరిజినల్గా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ మొత్తం. బంద్ గారు. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 500 W6 variant అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, 51,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, 4 టైర్లు కూడా 2015లో వచ్చినటువంటి ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ముందే చెప్తున్నాను, ఎక్కువైతే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదు. 5,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక్క చిన్న కంప్లైంట్ లేదు. వెహికల్ ఇంత నీట్ కండిషన్లో అయితే మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. బంపర్ టు బంపర్, నాకు తెలిసి అయితే ఈ బండికి బంపర్స్ కూడా పెయింట్ అయితే అవ్వలేదు, ఎందుకంటే అంత ఒరిజినల్గా ఉంది. నేనైతే మొత్తం చెక్ చేశాను, బాడీ పరంగా కానీ ఎక్కడ కూడా కొంచెం కూడా రస్ట్ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. 5,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అని చెప్తాను, ఒక 10,000 20,000 అంతకంటే ఎక్కువ అయితే లేదండి. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
ఒకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. XUV 500 కావాలి అనుకుంటే ఈ కార్ అయితే తీసేసుకోండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మంచి నీట్గా మెయింటైన్ చేసిన కార్ అండి ఇది. ఇక్కడ ఒక చోట చిన్న డెంట్ ఉంది, ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు కస్టమర్ ఎవరో కానీ. ఓకే సార్, 5,90,000 అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.